ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణుడైన ఆచార్య శ్రీకృష్ణ పరమాత్మ నరుడైన అర్జునుడికి ఉపదేశించిన శ్రీమద్భగవద్గీత విశ్వమానవాళికి అమృత సందేశం. అట్టి పరమ పవిత్రమైన శ్రీమద్భగవద్గీతలో పదమూడవ అధ్యాయం క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగం శ్లోకభావ అమృతవాహినికి స్వాగతం. ధ్యానేనాత్మని పశ్యంతి కేచిదాత్మానుమాత్మనా అన్యే సాంఖ్యేన యోగేన కర్మయోగేన చాపరే. పరమాత్మను కొందరు శుద్ధమైన మనసు చేత ధ్యాన యోగము ద్వారా తమ హృదయాలలో సాక్షాత్కరింపచేసుకుంటున్నారు. మరికొందరు సాంఖ్యయోగము చేత, ఇంకొందరు కర్మయోగము చేత పరమాత్మను దర్శిస్తున్నారు. అన్యే త్వేవమజానంతః శ్రుత్వానేభ్య ఉపాసతే తేపి చాతితరంత్యేవ మృత్యుం శృతిపరాయణాః. ధ్యాన సాంఖ్య కర్మయోగముల వలన తెలుసుకోలేని వారైన మరికొందరు ఇతరుల వల్ల పరమాత్మను గురించి తెలుసుకొని లేదా విని ఉపాసన చేస్తున్నారు. శ్రవణ తత్పరులైన వారు మృత్యురూపమైన సంసార బంధం నుండి తప్పక దాటుతారు. యావత్ సంజాయతే కించిత్ సత్వం స్థావరజంగమం క్షేత్ర క్షేత్రజ్ఞ సంయోగాత్ తద్విద్ధి భరతర్షభ. భరతవంశ శ్రేష్ఠుడవైన ఓ అర్జున, చరాచరాత్మకమైన పదార్థాలు ఏవైతే పుడుతున్నాయో అదంతా క్షేత్ర క్షేత్రజ్ఞుల కలయిక వల్లనే కలుగుతోందని తెలుసుకో. సమం సర్వేషు భూతేషు తిష్టంతం పరమేశ్వరం వినశ్యత్స్వ వినశ్యంతం యః పశ్యతి స పశ్యతి. సమస్త ప్రాణులలోనూ సమంగా స్థితుడై ఉన్న పరమాత్మను ఆ ప్రాణుల శరీరాలు నశించినా పరమాత్మను నశించనివానిగా ఎవరు తెలుసుకుంటారో అతడే విజ్ఞుడు. సమం పశ్యన్ హి సర్వత్రా సమవస్థితమీశ్వరం నహి నస్త్వాత్మనాత్మానం తతో యాతి పరాంగతిం. సమస్త ప్రాణులలోనూ సమంగా ప్రకాశిస్తున్న పరమాత్మను సమంగా వ్యాపించి ఉన్నట్లు చూస్తున్న మానవుడు తన ఆత్మను కూడా హింసించుకోడు. కాబట్టి అతడు మోక్షాన్ని పొందుతున్నాడు.
ప్రకృత్యైవ చ కర్మాణి క్రియమాణాని సర్వశః యః పశ్యతి తథాత్మానం అకర్తారం స పశ్యతి. సకల కర్మలు అన్ని విధాలుగాను ప్రకృతి ద్వారానే జరుగుతున్నాయని, ఆత్మ వాటికి కర్త కాదని ఎవరు తెలుసుకుంటున్నారో అతడే దార్శనికుడవుతాడు. యదా భూత పృథగ్భావం ఏకస్థమనుపశ్యతి తత ఏవ చ విస్తారం బ్రహ్మ సంపద్యతే తదా. వేరువేరుగా కనిపిస్తున్న ఈ భూత ప్రపంచమంతా పరమాత్మయందే ఉన్నదని, అవన్నీ ఆ పరమాత్మ నుండే విస్తరిస్తున్నాయని తెలుసుకుంటున్న మానవుడు బ్రహ్మమును పొందుతున్నాడు. అనాదిత్వాన్ నిర్గుణత్వాన్ పరమాత్మాయమవ్యయః శరీరస్థోపి కౌంతేయ న కరోతి న లిప్యతే. ఓ అర్జున, ఆది లేనివాడు అవడం వల్లను త్రిగుణరహితుడగుట వల్లను ఈ పరమాత్మ శరీరాలలో ఉన్నప్పటికీ ఏ కర్మలకు కర్త కానివాడిగా, ఏ కర్మలు అంటనివాడిగా ఉన్నాడు. యథా సర్వగతం సౌక్ష్మాత్ ఆకాశం నోపలిప్యతే సర్వత్రావస్థితో దేహే తథాత్మానోపలిప్యతే. సర్వత్రా వ్యాపించి ఉన్న ఆకాశం సూక్ష్మమొకటి వల్ల ఏ విధంగా ధూళి మొదలైన వాటిచే అంటబడదో ఆ విధంగానే సకల శరీరాలలోనూ నివసిస్తున్న పరమాత్మకు కూడా శరీర గుణదోషాలు అంటుకోవు. యథా ప్రకాశయత్నేకః కృత్స్నం లోకమిమం రవిః క్షేత్రం క్షేత్రీ తథా కృత్స్నం ప్రకాశయతి భారత. ఓ అర్జున, సూర్యుడొక్కడే ఈ సమస్త లోకాన్ని ఏ విధంగా ప్రకాశింపచేస్తున్నాడో అదేవిధంగా క్షేత్రజ్ఞుడైన పరమాత్మ ఈ సమస్త క్షేత్రాన్ని ప్రకాశింపచేస్తున్నాడు. క్షేత్ర క్షేత్రజ్ఞయోరేవం అంతరం జ్ఞానచక్షుషా భూత ప్రకృతి మోక్షం చ ఏ విద్యురాంతి తే పరం. జ్ఞానదృష్టి చేత ఎవరు ఈ విధంగా క్షేత్ర క్షేత్రజ్ఞుల యొక్క భేదాన్ని, పంచభూతములకు సంబంధించిన ప్రకృతి నుండి విముక్తి కలిగించే ఉపాయాన్ని జ్ఞాననేత్రం ద్వారా తెలుసుకుంటారో వారు పరమాత్మను పొందుతారు, అనగా మోక్షాన్ని పొందుతారు.
ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే క్షేత్రక్షేత్రజ్ఞ విభాగయోగో నామ త్రయోదశోధ్యాయః. భగవద్గీతలోని మిగిలిన అధ్యాయాలను వినడానికి, ఆధ్యాత్మిక సాహిత్య విషయాలను తెలుసుకోవడానికి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీకృష్ణార్పణమస్తు.